కైంకర్యాలలో మార్పులు జరిగిపోయినాయి, ఇంకోటి జరిగిపోయినాయి అంటే దయచేసి భక్తులు ఎవ్వరూ ఈ విషయాన్ని నమ్మద్దండి.
ఇప్పుడు నా స్వభావం కూడా కాదు, నా కల్చర్ కాదు అది. నేను చెయ్యని దానికి నన్ను విక్టిమైజ్ చేస్తే నేనేం చేయలేను.
రామానుజాచార్య పరంపర అయినటువంటి పెద్దజీయర్ చిన్నజీయర్ స్వాముల ప్రవర్తన మీద నీచాతి నీచమైనటువంటి ఆరోపణలు చేసిన కారణంగా ఉద్యోగం నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి, అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అక్రమాల గురించి, భయానక విషయాల గురించి మరింత సున్నితంగా లోతుగా ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈరోజు రమణ దీక్షితులు అనే ఒక వ్యక్తిని TTD ఈవో మరియు భూమన కరుణాకర్ వారితో పాటు మరికొంతమంది అధికారులు, దేవస్థాన సిబ్బంది ఈ దీక్షితులు గారిని నిర్దాక్షిణ్యంగా ఆయన ఒక ఉద్యోగంలోండి తీసేశారు.
పాలక మండలి పైన, ముఖ్యమంత్రి గారి మీద, ఎంతో పురాతనమైనటువంటి అహోబిలం మఠం మీద, రామానుజాచార్య పరంపర అయినటువంటి పెద్దజీయర్ చిన్నజీయర్ స్వాముల ప్రవర్తన మీద ఉద్యోగం నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.
అయితే దీని యొక్క పరిణామం ఎలా ఉండబోతుంది? రమణ దీక్షితులు గారికి జీతం ఎంత? ఆయన్ని ప్రధాన అర్చకులుగా ఎందుకు కొనసాగిస్తున్నారు? గతంలో జరిగినటువంటి వివాదాలు ఏంటి? దానికి పరిష్కారాలు లభించినయా? అసలు చిన్నజీయర్ స్వామివారి గురించి, జీయర్ స్వాముల గురించి ఆయన ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చింది? నిజంగానే అతను అక్కడ మాట్లాడేటప్పుడు ఎవరెవరు ఉన్నారు? అది ఎన్నాళ్ళ క్రితం ఈ మాటలు? దాని సందర్భం ఏంటి? ఇప్పుడు అతన్ని తీయడానికి గల కారణం ఏంటి? దాన్ని ఎవరు వైరల్ చేశారు అనే విషయాల మీద మనం సున్నితంగా మాట్లాడుకుందాం. ముందుగా ఈ Tirumala Tirupati Devasthanam ఏదైతే ఉందో అది ప్రపంచానికే ఆధ్యాత్మిక కేంద్రంగా విరసిల్లుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. దానికి తోడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది భక్తులు స్వామివారికి వచ్చి కొన్ని కోట్లాని కోట్లు బహుమతులు సమర్పిస్తూ ఉంటారు. అది అంతకంతకీ పెరుగుతూ పోతుంది. ఎక్కడైతే దేవస్థానంలో ఎక్కువ ఆర్థికంగా నిధులు సమకూరుతున్నాయో అక్కడ కొంతమంది రాజకీయ రాబందులు చేరడం అనేది సర్వసాధారణంగా జరిగిపోతుంది. అలాంటి విషయంలో ఇదొకటి. ముందుగా రమణ దీక్షితుల గురించి మనం మాట్లాడుకుందాం. రమణ దీక్షితులు గారు ఏం చేస్తూ ఉంటారు? ఆయన యొక్క గుణగణాలు ఎలా ఉన్నాయి? అంతకు ముందు పరిణామాలకి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి ఏమైనా లింక్ ఉందా అనేది మనం ఒక్కసారి చిన్న లుక్ వేద్దాం. వాస్తవానికి రమణ దీక్షితులు గారు చాలా పవిత్రమైన వ్యక్తి. స్వామివారికి సంబంధించిన ఎన్నో కైంకర్యాల్లో ఆయన చేయి తిరిగిన వ్యక్తి. ఆయన ఎంతో గొప్పవారు. స్వామివారికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాల్ని పగడ్బందీగా నిర్వహించగల దిట్ట. దానికి తోడు ఆయన యొక్క ప్రభావం తిరుమలలో చాలా ఉంటుంది. ఈ వీడియోని రామచంద్ర యాదవ్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి.
ఆయన ఈ ఒక్క వీడియోని ఆయన యొక్క పర్సనల్ ఫేస్బుక్లో పెట్టుకున్నాడు, ఆయన ఐడిలో పెట్టుకున్నాడు. ఇది అనూహ్యంగా చాలా వైరల్ అయింది, చాలామంది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళింది, అనేక హిందూ సంఘాల దగ్గరికి కూడా వచ్చింది. అయినప్పటికీ కూడా ఇది సున్నితమైన అంశం కాబట్టి దాన్ని పెద్దగా మేము పట్టించుకునే ప్రయత్నం చేయలేం. ఎందుకంటే ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయని. ఎందుకంటే సోషల్ మీడియా ఈ రోజుల్లో సామాన్యమైనది కాదు. సోషల్ మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో ఒక వార్త వచ్చింది అంటే దాన్ని ఆపడం ప్రభుత్వం వల్ల కూడా కాదు. అందుకని మరొక్కసారి ప్రభుత్వ అధికారులకు కానీ, అక్రమాలు చేసేవారికి కానీ, ఎవరికైనా కూడా ఇది సున్నితమైన హెచ్చరికతో కూడినటువంటి బల్ల గుద్దినట్టు చెప్పేటువంటి అంశం. సోషల్ మీడియాలో వార్త వచ్చిందంటే అది ఎంతటి వాడికైనా ప్రమాదమే. అయితే ఈ విషయం, ఈ వీడియో ఇప్పటిది కాదు, సుమారు కొన్ని నెలల క్రితం నాటిది అనేది మాకు వచ్చినటువంటి సమాచారం. అయితే ఈ వీడియోలో మాట్లాడుతున్నది ఖచ్చితంగా రమణ దీక్షితులే, ఫోటో పరంగా చూస్తే. అలాగే ఆడియో పరంగా చూసినా ఆయన యొక్క మాటలకి చాలా దగ్గరగా ఉంది. కానీ అతను మాట్లాడారో లేదో
చెప్పాను, నేను అట్లా మాట్లాడిన ఎప్పుడు నా స్వభావం కూడా కాదు, నా కల్చర్ కాదు అది. ఇక నేను చెయ్యని దానికి నన్ను విక్టిమైజ్ చేస్తే నేనేం చేయలేను.
అనేది ఇంకా మనకి తెలియాల్సి ఉంది. అయితే ఆయన ఏం మాట్లాడారు అనేది మనం ఒక్కసారి లుక్కేస్తే
రమారెడ్డి క్రిస్టియన్, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్. వాడు చాలా జాగ్రత్తగా ఫైల్ లోపల పెట్టేశాడు. నేను హోమ్ డిపార్ట్మెంట్ లోనే ట్రై చేశాను.
ఆయన ఏం మాట్లాడారంటే, ప్రస్తుతం ఉన్నటువంటి bommana Karunakar Reddy ఎవరైతే TTD ముఖ్య అధికారిగా ఉన్నారో అతని మీద అతను ఒక క్రైస్తవుడు, అతను టీషర్ట్ వేసుకుంటాడు, అతను ఇది వేసుకుంటాడు, అతను మాట్లాడడమే రాదు, పక్కా క్రైస్తవుడే అని ఆయన ఒక మాట మాట్లాడారు. అయితే వాస్తవానికి ఇది నిజమా అబద్ధమా అని తేల్చవలసిన విషయం. ఎందుకంటే ఇది ఎన్నో హిందూ సంఘాలు ఆయన ఖచ్చితంగా కరుణాకర్ అని పేరు పెట్టుకోవడమే కాకుండా అతను క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నాడు అని చెప్పి చాలామంది గగ్గోలు పెట్టారు, కొన్ని ఆధారాలు కూడా చూపించారు. అయినప్పటికీ ఎవ్వరూ ఏమీ పీకలేనటువంటి పరిస్థితి. సరే, ఇది వాస్తవం అవాస్తవం అనేది పక్కన పెడదాం, అది మీరు నిర్ణయించుకోవడం కోసమే నేను చెప్తున్నాను. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఏమీ లేదు. మీరు పగడ్బందీగా ఒక ఆలోచనకి రావాలన్నది మాత్రమే నా ఒక కోరిక. ఇంకా నెక్స్ట్ ఏమన్నారో చూడండి.
నవనారసింహుడు కనిపిస్తుంది కదా, ఏదో ఒక కొండ మీద గుహలో ఇంతకుముందు రెండు వందల సంవత్సరాల ముందు ఒక జీయరు అనమాట, జీయరు లోపలికి వెళ్ళి సమాధి అయిపోయారు. ఆ గుహలో అప్పట్లో విజయనగర సామ్రాజ్యం వాళ్ళు రాజులను మిగతా సంస్థానాలు వాళ్ళందరూ కూడా ముస్లిం ఇన్వేడర్స్ టైంలో మొత్తం నిధులంతా తీసుకుని పోయి ఆ గుహలో పెట్టేశారు.
పెట్టేసిన తర్వాత దాన్ని ఇప్పుడున్న అహోబిల మఠం జీయర్ తర్వాత తర్వాత జీయర్ అంటే ఈయన పోయి ఈయన తర్వాత ఒకడు వచ్చి ఆ తర్వాత ఇంకొకడు వస్తే వాడికి ఆ నిధులు అందాలని సంకల్పం చేసి పెట్టారు. దాన్ని బయట తీయాలని ఇప్పుడు చాలాసార్లు అహోబిలం స్వామి దగ్గరికి వెళ్ళొస్తా ఉన్నాడు.
ఈయన ఏమంటున్నారంటే, ఎక్కడైతే అహోబిలంలో ఒక ఆయన అప్పుడు ఉన్నటువంటి రాజుల పరిపాలనలో ఒక జీయర్ స్వామి వారు వచ్చి అక్కడ గృహలో ఆయన సమాధి పొందారు. ఆయనతో పాటు కొంత నిధి కూడా ఆ సమాధిలోకి ఆ గృహలోకి చేరింది. దాన్ని తీయడం కోసం ఈ యొక్క అధికారులు ఎవరైతే రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి దేవాలయాల్లో తిష్ట వేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఒక్క నిధిని తీయడం కోసం ఎంతో ప్రయత్నిస్తున్నారు అని ఆయన చెప్పారు. ఇది ఎంతవరకు వాస్తవమా అవాస్తవం అనేది మనకు తెలియదు. ఎందుకంటే మనకు తెలియనివి ఎన్నో ఇక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. ఎందుకంటే మనకే కాదు, సామాన్య హిందువులు ఎవరికి కూడా ఈ దేవాలయాల్లో ఏం జరుగుతుందనేది కూడా ఎవరికి తెలియలేనటువంటి పరిస్థితి. ఇంకా ఏమన్నారో చూడండి.
పెద్ద జీయర్ చిన్న జీయరు వారానికి ఒకసారి పోయి ధర్మారెడ్డి కాలు పైన కాలు పైన పడి సాష్టాంగం చేసి వస్తారండి. వాళ్ళకి రెగ్యులర్ గా ఒక ప్రోగ్రామ్. లేకపోతే వాళ్ళకి ఇచ్చేది మూడు కోట్లు నాలుగు కోట్లు నిలిపేస్తాను నిలిపేస్తాను శాతం నిలిపేస్తాను
శాతం నిలిపేస్తారు.
నిలిపేస్తాను. ఇది ఐదు కదా, అది కూడా.
అంటే జియర్ స్వాములు అంటూ మాట్లాడుతూ పెద్ద జియర్ చిన్న జియర్ వచ్చి ఈ ధర్మారెడ్డి కాళ్ళ మీద పడుతున్నారు. అలా పడితే నాలుగు కోట్ల రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు కనుక వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద పడ్డం ప్రతి వారం వాళ్ళకొక పనిగా మారింది అని నా చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది నిజంగానే చాలా దారుణమైన విషయం. ఇలా మాట్లాడింది నిజంగా దీక్షితులు గారేనా, మరి ఇంకెవరైనా ఉన్నారా, లేకుంటే వాయిస్ని ట్రాన్స్లేషన్ చేశారా అనే విషయం మనం బయటికి తీయవలసినటువంటి విషయం ఉంది. ఈయన ఒకటి కాదు రెండు కాదు పది నుంచి పదిహేను అంశాలపైన ఈయన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే మొదటగా ఈయన ఈ మాట్లాడే సందర్భంలో వీడియో తీసినటువంటి వ్యక్తి ఎవరు అనేది మనం చూడాలి. ఆ వీడియో తీసినటువంటి వ్యక్తికి ప్రస్తుతం ఉన్నటువంటి రామచంద్ర యాదవ్కి సంబంధం ఏమిటి, అసలు ఈయన ఎవరి ముందు మాట్లాడారో తెలుసుకుంటే కొంతమంది హిందూ సంఘాల నాయకులు అక్కడ ఉండడం జరిగింది. ఏదైతే దీక్షితులు గారు మాట్లాడుతున్నప్పుడు కొంతమంది హిందూ సంఘాల నాయకులు అక్కడ ఉన్నారు. సుమారు పది నుంచి పదమూడు మంది అక్కడ దీక్షితులు గారు మాట్లాడుతున్నప్పుడు ఉండడం జరిగింది. అయితే ఈ పది నుంచి పదమూడు మందిలో ఎవరు ఈ వీడియో తీశారు అన్నది మాత్రం ప్రస్తుతానికి కొంచెం మిస్టరీగానే ఉంది. ఈ వీడియో తీసినటువంటి వ్యక్తి ఎవరు, ఆ వీడియో కరెక్ట్గా ఇన్ని నెలల తర్వాత ఆ రామచంద్ర యాదవ్కి ఇవ్వడానికి గల కారణం ఏమిటి, అసలు ఈ సందర్భంలోనే ఈ వివాదం ఎందుకు రేగింది, ఎంత వైరల్ ఎందుకు అయ్యింది అనేది మనం సున్నితంగా పరిశీలించవలసిన అవసరం ఉంది. అసలు ఈ రమణ దీక్షితులు గారు ఈ వీడియో నాది కాదు అని ఎందుకు కంప్లైంట్ ఇంతవరకు రేజ్ చేయలేదు అనేది కూడా మనం చూడవలసినటువంటి అవసరం ఉంది. దానికి తోడు ఈ వీడియో తీసినటువంటి వ్యక్తి ఎవరో ఇంతవరకు కొంతమందికి తెలిసినప్పటికీ ఎందుకు దాన్ని బయట పెట్టట్లేదో కూడా ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అసలు ఇదంతా పక్కన పెడితే అసలు రమణ దీక్షితులు గారు రమణ దీక్షితులు గారు ఈయన గతంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు, భయాందోళకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో ఒక అంశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి మెడలో ఒక ప్లాటినం ఒక ప్లాటినం నెక్లెస్ ఉంటుంది. దాని లోపల ఉన్నటువంటి పెద్ద పింక్ డైమండ్ మిస్ అయ్యింది, దొంగిలించబడింది. దాన్ని ఒక దగ్గర వేలం వేసి ఐదు వందల కోట్ల రూపాయలకి దాన్ని కొనుక్కుపోయారు అని ఒక వ్యాఖ్య చేశారు. అది చాలామందికి ఇప్పటికీ గుర్తుండే ఉంటుంది. ఐదు వందల కోట్ల రూపాయలు విలువ అయ్యేటువంటి స్వామివారి నెక్లెస్లో ఒక డైమండ్ మిస్ అవడం అనేది సామాన్య విషయం కాదు. దానికి తోడు తిరుమల దేవస్థానంలోని లడ్డూ తయారు చేసేటువంటి క్షేత్రంలో ఆ లడ్డూ తయారు చేసేటువంటి వంటశాల మధ్యలో గుంటలు తవ్వారు, గొయ్యలు తవ్వారు. దానికి కారణం అక్కడ నిధులు దొరుకుతాయని చెప్పేసి ప్రయత్నించారు. దాని వెనక చంద్రబాబు నాయుడు యొక్క హస్తం ఉంది అని కూడా ఈయన బల్లగుద్ది చెప్పారు. అది ఎంతో వైరల్ అయినటువంటి విషయం కూడా మనం చూసాం. అక్కడితో ఆగలేదు. దీనికి సంబంధించినటువంటి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి ఎన్నో తప్పులు తడకలు తీసుకెళ్లి మన అమిత్ షా గారు ఎవరైతే ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి ఈ నివేదికని ఇవ్వడంతో పాటు ఇది తీవ్రమైనటువంటి వివాదంగా ఎన్నో మీడియా ఛానల్లో ఇది ప్రచారం అవుతూ వచ్చింది. ఇదంతా చూసినటువంటి అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. అదేంటంటే ఈ ఉద్యోగులు ఎవరైతే తిరుమల దేవస్థానంతో పాటు మరికొంతమంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూజారులు అయినప్పటికీ ప్రధాన అర్చకులైనప్పటికీ అరవై అరవై రెండు సంవత్సరాలకు మించి ఉద్యోగం చేయకూడదు అని చెప్పి ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నటువంటి రమణ దీక్షితులకి అప్పటికే దానికి మించిన వయసు ఉంది కనుక ఇతన్ని కూడా ఉద్యోగాల నుండి తీసేయాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారంగా జరిగింది. అయితే వీళ్ళందరూ కలిసి తర్వాత కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. తర్వాత వీళ్ళకి సేమ్ బాధ్యతలు, ఒక గౌరవప్రదమైనటువంటి బాధ్యతలు ఇచ్చారు, ఏదో నడుస్తూ ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇదే రమణ దీక్షితుల్ని మళ్ళీ ప్రధాన అర్చకులుగా నియమించి సుమారు ఎనభై వేల రూపాయలు జీతం ఇస్తుంది అన్నట్టుగా కూడా మనకి సమాచారం. ఎందుకంటే ఈ రమణ దీక్షితులతో పాటు చాలామంది అర్చకులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మంచి జీతాలు వస్తాయి. ఇంకా కింద పనిచేసేటువంటి వ్యక్తులకు మాత్రం అంతగా జీతాలు రావు. అయితే ఆ ప్రభుత్వం మీద నిందలు వేశారు, ఆ ప్రభుత్వాన్ని ఎన్నో రకాల ఇరుకుని పెట్టాడు, హిందూ సమాజానికి దూరంగాను హిందూ సమాజంలో అనుమానాలు కలిగించేటువంటి ఎన్నో వ్యాఖ్యలు చేసినటువంటి ఎంతో దారుణమైనటువంటి శ్రీవారి సంపదను దోసుకెళ్లిపోయినటువంటి విషయాల మీద ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి నివేదిక విడుదల చేయలేదు. ఈ ఈవో ధర్మారెడ్డి కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి ఆలయ ప్రధాన అధికారులు కానీ, దాని వెనుకున్నటువంటి ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా ఆ పింక్ డైమండ్ ఏమైంది, ఎందుకు తవ్వకాలు జరిపారు, శ్రీవారి సంపద ఎక్కడెక్కడ తరలిపోతుంది అనేది మాత్రం ఇంతవరకు బయట పెట్టలా. మళ్ళీ అదే రమణ దీక్షితుల్ని ప్రధాన అర్చకులుగా నియమించిన తర్వాత ఈయన ఎక్కడా కూడా ప్రభుత్వం గురించి కానీ, ఆ డైమండ్ని తీసుకురాలేదని కానీ, తర్వాత తవ్వకాలు ఆపలేదని కానీ ఏమీ కూడా ఇతను ఇంతకాలం మాట్లాడలా ఇంతకాలం మాట్లాడలా. సరే, ఇదంతా పక్కన పెడదాం. అయితే ఈ రమణ దీక్షితులు గారు మాట్లాడింది నిజమా అబద్ధమా, ఆయనకి సపోర్ట్ చేద్దామా చెయ్యకూడదా అనేది మన వ్యక్తిగత విషయం. నేను చెప్పబోతుంది ఏంటంటే, దేవాలయాలలో అధికారంతో పాటు నిజం తెలిసినప్పటికీ కూడా కొంతమంది బయట పెట్టడానికి భయపడుతున్నారు, కొంతమంది ఆ నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి భయపడుతున్నారు, కొంతమంది నిజాన్ని బయటికి చెప్పగానే అతని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఎలాంటి వెనకడుగు వేయట్లా. అసలు వీరందరూ కూడా ఎక్కడి నుండి వచ్చారా నా దేవాలయాల్లోకి అంటే అక్రమంగా వచ్చారనేది మాత్రం సక్రమంగా తెలుస్తుంది. ఎంత దారుణమైనటువంటి విషయాలు జరుగుతున్నప్పటికీ కూడా ఏమీ జరగనట్టు ప్రశాంతంగా నిద్రపోతున్నటువంటి హిందువులకి నిజంగా మనం చేతులెత్తి నమస్కరించాలి. ఇప్పటికే Tirumala Tirupati Devasthanam యొక్క ప్రతిష్ట అడుగడుగునా నాశనం చేస్తూ వస్తున్నటువంటి భక్తుల్ని మరొకసారి దేవాలయానికి రాకూడదరా మొర్రో అనే విధంగా ఏమైతే ప్రణాళికలు రచించాలో అన్ని ప్రణాళికలు రచిస్తున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆఖరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎలక్షన్లు వచ్చే రెండు మూడు నెలల ముందు మాత్రమే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఆలోచిస్తున్నారా మిత్రులారా? ఎలక్షన్లు వచ్చేటువంటి రెండు మూడు నెలల ముందే ఇవన్నీ ఎందుకు తారస్థాయికి చేరుతున్నాయి? ప్రతి ఎలక్షన్లకి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎందుకు వాడుకుంటున్నారు? అక్కడ ఎందుకు పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి? కొంతమంది అధికారులను తర్జుమా చేయడం, ఏదైనా ఘోరమైనటువంటి తప్పిదాలు జరగడం, ఏదైనా ఒక ఆస్తికి సంబంధించినటువంటి అనుమానాలు రేకెత్తించడం ఎందుకు ఇలా జరుగుతున్నాయో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఎవరైతే రమణ దీక్షితులు గారు మాట్లాడినప్పుడు తీసినటువంటి వీడియో ఏదైతే వైరల్ అయిందో దాన్ని వైరల్ చేయడానికి పూనుకున్నారో అది నిజమే కావచ్చు, ఆ వాస్తవాల్ని బయటికి చెప్పాలని కోరికతో వీళ్ళు తీసుండొచ్చు.
కానీ ఇది అంతర్గతంగా హిందూ సమాజంలో హిందూ ధర్మం గురించి పోరాడుతున్నటువంటి వ్యక్తుల నాయకుల సమక్షంలో మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఆసరాగా తీసుకొని మనసులో పెట్టుకొని దానికి అనుగుణంగా ప్రణాళిక రచించుకొని పోరాడుతారు అనే ఉద్దేశంతో కొంతమంది చెప్తారు. వాటిని కూడా మనం వ్యక్తిగతంగా పర్సనల్గా రౌండ్ టేబుల్ మీటింగ్లు వేసుకున్నప్పుడు కూడా దాన్ని వీడియో తీసుకొని దాన్ని ప్రచారం చేసుకొని కొన్ని రాజకీయ పార్టీలకి అమ్ముకొని ఆ తర్వాత ఇంకొక రాజకీయ పార్టీకి నష్టం చేకూర్చి ఇంకొక రాజకీయ పార్టీకి లాభం చేకూర్చి ఎవరైతే ఈ మాట్లాడినటువంటి వ్యక్తిని ఉద్యోగంలో నుండి తీసే విధంగా ఈ ఒక చర్యలు చేశారో అది నిజంగా అమానుష చర్యలు, అమానుష చర్యలు. దయచేసి అందరికీ చెప్తున్నా, ఈ Ramana dikshitulu గారు మాట్లాడింది నిజమైతే వందకి వంద శాతం కాదు కానీ కనీసం యాభై శాతం చాలా తప్పుడు మాటలు మాట్లాడారు. ఈయన మాట్లాడింది నిజమే అయితే యాభై శాతం తప్పుడు మాటలు మాట్లాడినట్టుగా నిరూపణ అయింది, ఖచ్చితంగా నిరూపణ అయింది. ఎందుకంటే ఆయన మాట్లాడే ఏకవచనం కానీ ఏదైనా కావచ్చు. ఇంకొక అబద్ధమే అయితే అబద్ధమే అయితే కనుక ఖచ్చితంగా అతనికి మళ్ళీ ఆ ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇదంతా అబద్ధమైతే కనుక అతను దీని మీద ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాలి, మరిన్ని హిందూ సంఘాల సాయం తీసుకొని దీని మీద పోరాటం చేయాలి. ఎందుకంటే ఇది హిందూ సమాజంలో ఈ ఒక్క వీడియో ద్వారా వచ్చినటువంటి విషయాలు చాలా గందరగోళంగా ఉన్నాయి, విషయాలు చాలా చండాలంగా ఉన్నాయి. నిజంగానే ఇలాంటి విషయాలు బయట పెట్టే ముందు కనీసం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అందులో ఉన్నటువంటి విషయాలని, సున్నిత అంశాలని కట్ చేసి మనకు ఉపయోగపడే మాత్రమే పెట్టుకోవాలి. కానీ అంత బుద్ధి తక్కువగా ఇవన్నీ కూడా దొరికింది దొరికినట్లుగా ఏదో ప్రచారం కోసమో, మన పార్టీల ఎదుగుదల కోసమో, రాజకీయ ఎదుగుదల కోసమో, వ్యూస్ కోసమో, లైకుల కోసమో, మన సంస్థ ఎదుగుదల కోసమో ఇలాంటి విషయాలు మాత్రం దయచేసి ఎవరైనా కూడా బయట పెట్టకుండా ఉండడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే కొన్ని విషయాల్లో మన పరువు మనమే తీసుకున్నట్లుగా జరుగుతుంది కనుక మరొకసారి ఇలాంటి విషయాలు, గురువుల విషయాలు లేదా మరేదైనా దేవస్థానానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడేటప్పుడు అది మనం నేర్చుకోవడానికి పోరాడే విధంగా ఉండాలి. కానీ ఇలా బహిర్గతం చేసి ఒక ఉన్నతమైన వ్యక్తుల యొక్క విలువ తీస్తూ దేవాలయాల యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తూ వెళ్ళడం అనేది సరైన పద్ధతి కాదు. మనం పోరాడడం ఖచ్చితంగా అవసరం. తిరుమలలో జరుగుతున్నది చాలా దారుణమైన విషయాలని కూడా మనందరికీ తెలుసు. కానీ దాని మీద పోరాటం సాగించాలే కానీ మనలో మనం మాట్లాడుకున్న విషయాలు, అలాగే దాన్ని వక్రీకరణ చేస్తున్నటువంటి విషయాలు బయట పెట్టడం, ప్రచారం చేయడం కూడా పెద్దలకి సరైన విషయం కాదు. దీని మీద కృష్ణ ధర్మ రక్షణ చాలా సీరియస్గా స్పందించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఎవరైతే వీడియో బయట పెట్టిన వ్యక్తులు ఉన్నారో, అలాగే దాన్ని ప్రచారం చేయడానికి చూసినటువంటి వ్యక్తులు ఉన్నారో కొంచెం సీరియస్గా ఆలోచిస్తుంది. అవసరమైతే దీని మీద కోర్టుకు కూడా వెళ్ళేటువంటి ఆలోచనలో మేమున్నాం. ఎందుకంటే ఇవి చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో కొన్ని రకాల మాటలు మాట్లాడారు. దాన్ని ఎడిటింగ్ చేశారా, వాస్తవమా అనేది మనం చూడవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని మీద ముందుకు వెళ్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ.